ఈరోజు మనం వామ్ పొడి తయారు చేయడం నేర్చుకుందాం. ఇది పసిపిల్లల దగ్గర నుంచి బాలింతలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చండి. చాలా ఆరోగ్యకరమైనది. దీనికి ముందుగా ఒక కప్పు వాము, అందులోకి కొద్దిగా జీలకర్ర, ఒక 10 వరకు మిరియాలు తీసుకుని కొద్దిగా గోరువెచ్చగా స్టవ్ మీద పెట్టి వేడి చేయండి. అందులో ఒక రెండో మూడో మిరపకాయలు కూడా వేసుకోండి. వాటిల్ని ఉప్పు వేసి మిక్సీలో పౌడర్ చేసేసి చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇది పాడైపోతుందనే ఇబ్బంది లేదు. అలాగే ఇది బాలింతలకు కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల ప్రయోజనం ఏమిటి అంటే గ్యాస్ ప్రాబ్లం ఉండదు, కడుపులో నొప్పి ఉండడం, వికారంగా ఉన్నప్పుడు నోట్లో వేసుకు తిన్నా కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మొదటి ముద్దలో చక్కగా నెయ్యి వేసి పసిపిల్లలకి కూడా పెట్టచ్చండి. ఎంతో ఆరోగ్యకరమైనది. ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ నుంచి వాటి నుంచి చాలా కంట్రోల్ చేస్తుంది ఇది. ఇలా ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching my videos and please subscribe.